హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం దామెర మండలం పసరగుంట గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు గజ్జి విష్ణు ఆ పార్టీకి రాజీనామా చేస్తూ పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి సమక్షంలో తిరిగి గులాబీ గూటికి చేరారు. వారికి పార్టీ కండువా కప్పి మాజీ ఎమ్మెల్యే ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మేడేపల్లి సాంబయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు గజ్జిరాజు, మాజీ ఉప సర్పంచ్ మేడేపల్లి సంజీవ, మాజీ వార్డు మెంబర్ పోతరాజు, నాయకులు శనిగరం సంజీవ, దామర కోర్నెల్, మామిడి రాజు, గజ్జి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.